చూస్తున్నారు. అందుకని గూగుల్ తల్లితో సమానం. అటువంటిది నవనీత ఈ సమాజంలో పేరే పేరు అబ్బాయి పేరు రఫీ. గూగుల్ కిడ్స్ అంటే తల్లి పిల్లలు, పేరులోనే తల్లిని నిర్వర్తం చేస్తూ అధునాతన సాంకేతిక విప్లవంలో సోదరుడు గత 5 సంవత్సరాలు 6 సంవత్సరాల నుంచి ఈ గూగుల్ కిడ్స్ స్కూల్ని నడిపినందుకు కావల్లో, అందులో ముఖ్యంగా కావల్లో అవేర్నెస్ తీసుకురావాలంటే చాలా కష్టమైన తరుణంలో ఇక్కడ నిర్వహించినందుకు సోదరుడికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన సోదరి మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అలేఖ్య గారు, బాబురావు గారు, పోట్లూరు శ్రీనివాసులు గారు, అదేవిధంగా కండ్లకొండ మధుబాబు నాయుడు గారు, గుత్తికొండ కిషోర్ గారు, మన్నవ రవిచంద్ర గారు, సిద్ధు గారు, వెంకట సుబ్బయ్య గారు, కలగయ్య గారు, కల్లయ్య గారు, అదేవిధంగా ఆలా సీను, వెంకటేశ్వర్లు, అందరు తదితరులు అందరూ కూడా మల్లికార్జున అందరూ తదితరులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మన సోదరుణ్ణి ఆశీర్వదించడానికి విచ్చేసిన మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, స్పిరిట్ అంటే ఇదే. ఒక వ్యక్తి మన ఊరు బిడ్డ, మన ప్రాంత బిడ్డ, మనందరిలో తెలిసే బిడ్డ ఒక వ్యవస్థ నడిపేటప్పుడు అందరం కూడా చేయి పట్టుకుని నడిపించగలిగితే, ఆ ధైర్యాన్ని ఇవ్వగలిగితే, ఆ ధైర్యంతో అతను ముందుకు పోగలిగితే ఒక సమాజాన్ని మార్పు తీసుకురావడానికి తన వంతు తను నిజాయితీగా పనిచేయగలడు. కాబట్టి ఇంతమంది ఆశీస్సులు ఇవ్వడానికి వచ్చిన మన రఫీని అభినందిస్తూ, ముఖ్యంగా కావల్లో నేను ఎక్కడో సిటీస్లో చూశాను, ఎంప్లాయీస్ బయటకు వెళ్తూ ఫారిన్ కంట్రీస్లో కావచ్చు, లేదంటే సిటీస్లో పిల్లల్ని భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేసే తరుణంలో తన కిడ్స్ని కాపాడుకునేందుకు ఒక సెక్యూరిటీ ప్లేస్గా ఆటపాటలు, చదువు రెండు కూడా ఒకే ఒక్కసారిగా అందించేందుకు చాలా పట్టణాల్లో జరిగేటువంటి దాన్ని కావలి దాకా తీసుకొచ్చి ధైర్యంగా పెట్టి నేనున్నాను, మీ బిడ్డలు రక్షించడానికి ధైర్యాన్ని ఇచ్చి గూగుల్ కిడ్స్ వ్యవస్థను ఏర్పాటు చేసిన రఫీని మరొకసారి అభినందిస్తూ, ఒకటే మన సనాతన ధర్మంలో మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, ముగ్గురు మాత్రమే దేవుళ్ళతో పోలుస్తాం. తల్లిని, తండ్రిని, గురువుని దేవుడితో పోలుస్తాం. తల్లి జన్మనిస్తే జన్మనిచ్చిన బిడ్డకి బుడి బుడి నడకల దగ్గర నుంచి జ్ఞానాన్ని పెంచుతూ, నడిచే విధానాన్ని పెంచుతూ, క్రమశిక్షణ పెంచుతూ, కష్టాన్ని దిగమిండి బిడ్డను పెంచేవాడు తండ్రి. అందుకనే తండ్రిని రెండో స్థానం. మూడు, తల్లి తండ్రులు మాటలు నేర్పితే జ్ఞానాన్ని పెంచేవాడు గురువు. తల్లి తండ్రుల కంటే కూడా తల్లి తండ్రులు బట్టలు కుట్టించే కాడి నుంచి, అందంగా అలంకరించే కాడి నుంచి, స్కూల్కి పంపించేంత వరకు తల్లిదండ్రులు తీసుకుంటే, కూర్చున్నటువంటి విద్యార్థికి ఎలా పాఠం చెప్పాలి, ఎలా బిడ్డకి అర్థమయ్యే విధంగా చెప్పాలి, ఎదిగే వయసు, అర్థం కాని వయసు, ఆలోచన శక్తి లేని వయసు, నొప్పిని కూడా బాధను కూడా చెప్పుకోలేని చిన్న కిడ్స్కి చదువు చెప్పడం అంటే చాలా కష్టమైనటువంటిది. అటువంటి ఆచార్య వృత్తిని తీసుకుని ఈ రోజున కావలిలో ఈ రోజున వీళ్ళు చేస్తున్నందుకు అభినందిస్తూ, ఆచార్యుడి యొక్క గొప్పతనం పుస్తకాల్లో ఉండే పాఠ్య అంశాలనే కాకుండా ప్రకృతిలో జరిగే అంశాలన్నింటినీ కూడా పిల్లలకి నడపటం, పిల్లలకి నేర్పటం అన్నీ చేస్తున్నటువంటి వాళ్ళే గొప్ప వ్యక్తులు. మనందరం కూడా మన బిడ్డలకి చదువుతో పాటు జ్ఞానాన్ని నేర్పాలి, చదువుతో పాటు సంస్కారం నేర్పాలి. దేవుడి యొక్క జ్ఞానం మూడో సంవత్సరం నుంచి బిడ్డకు వస్తుంది. అప్పటి వరకు పూర్వజన్మ యొక్క కదలికలు ఆ బిడ్డలో ఉంటాయి. అందుకని మూడు సంవత్సరాల వరకు తాను ఏమి చేసిందో కూడా 10 రోజుల తర్వాత కూడా గుర్తు చేయలేరు. మన హిందూ సాంప్రదాయం కావచ్చు, సనాతన ధర్మం కావచ్చు, అన్ని రకాల మతాలు కావచ్చు, 3 సంవత్సరాల వరకు ప్రతి బిడ్డకు కూడా గత జన్మ తాలూకు ఆనవాలు ఉంటాయని, 3 సంవత్సరాల తర్వాతనే ఆ బిడ్డలో ఈ కాలానికి సరిపోయినటువంటి సమాచారాన్ని బ్రెయిన్కి ఎక్కుతుందని, అక్కడి నుంచే ఈరోజు ప్లే స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడి నుంచి వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఇదే దశలో మీరందరూ కూడా మన బిడ్డలకు నేర్పాల్సింది మంచి సత్సంగం, మంచి వ్యక్తి యొక్క పరిచయం. మన బిడ్డకి ఒక మిత్రుడిని పరిచయం చేయండి. అది ఆడపిల్ల మగపిల్ల అనేది కాదు, తోటి సహచరుడు ఎట్లా ఉండాలంటే ఈరోజు మనం పరిచయం చేసిన బిడ్డ మన బిడ్డతో నడుస్తూ మన బిడ్డకి మంచి లక్షణాలు నేర్పే బిడ్డ అయి ఉండాలి. మన బిడ్డ ఏదైనా తప్పుదారి పడుతుంటే పక్కనున్న బిడ్డ ఇది తప్పు, మన అమ్మ నాన్నకు తెలిస్తే బాధపడతారు, మన గురువుకి తెలిస్తే బాధపడతారని చెప్పే ఒక్క సత్సంగం మన పక్కన ఉంటే, ఒక్క మంచి మిత్రుడు మన పక్కన ఉంటే మన జీవితం ఆకాశం అంత ఎత్తు ఎదగడానికి అవకాశం ఉంటుంది. అందుకే వివేకానందుడు ఒక విషయం చెప్పాడు, మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది. మన బిడ్డల జీవితం ఒక నీటి బొట్టు లాంటిది. ఒక సలసల కాగే రాయి మీద ఒక వాన చినుకు పడితే పడ్డ వెంటనే రావిరైపోతుంది. అదే చినుకు ఒక చెట్టు మొక్క మొదట్లో పడితే ఆ చెట్టు చిగురిస్తుంది, ఆ చెట్టు మానవుతుంది.
అంటే రూపాంతరం పడే క్రమాన్ని బట్టి, చేసే స్నేహాన్ని బట్టి దాని విలువ పెరుగుతుందనే దానికి. అదే ఒక చినుకు సముద్రంలో ఉండే ముత్యపు చిప్పల్లో పడితే, సముద్ర ఉప్పు నీళ్ళల్లో ఉన్న ముత్యపు చిప్పలో వర్షపు నీటి బొట్టు, తీయని నీటి బొట్టు ఆ ముత్యపు చిప్పలో పెడితే అది ముత్యమవుతుంది. మన బిడ్డలు కూడా ముత్యంగా రావాలంటే మంచి మిత్రుణ్ణి తల్లిదండ్రులుగా, గురువులుగా మనందరం కూడా సహచర్యాన్ని ఇవ్వాల్సిన బాధ్యత గురువుల మీద, అదేవిధంగా తల్లిదండ్రుల మీద ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ రోజు ఉన్నటువంటి కాంపిటేటివ్ యుగంలో మనందరం కూడా బిడ్డల్ని పక్క వాళ్ళతో పోల్చి వాడు చదువుకొని సంపాదిస్తున్నాడనే లక్షణాలు కాదు ఇప్పుడు మనం నేర్పాల్సింది. 16 సంవత్సరాలు నిండేంత వరకు వాళ్ళ దశ అంతా కూడా సెకండరీ ఎడ్యుకేషన్, పరిపక్వత లేని దశ. ఎప్పుడైనా జ్ఞానం రావాలంటే పరిపక్వత దశ నుంచి కౌమార్య దశకి రావాలి. దాన్నే ఇంటర్మీడియట్ దశ అంటారు. డిగ్రీ అంటే అర్థం, గ్రాడ్యుయేట్ అంటే అర్థం మెచ్యూరిటీ, అంటే పరిపక్వత దశ రావాలంటే 18 సంవత్సరాలు నిండాలి. అందుకనే తల్లిదండ్రులుగా ఈ ఇంటర్మీడియట్ దశలో, ఈ ప్రిలిమినరీ దశలో పిల్లలకి శరీర దృఢత్వాన్ని పెంచేందుకు, పిల్లలు శారీరకంగా దృఢత్వాన్ని, మానసిక దృఢత్వాన్ని పెంచేందుకు తల్లిదండ్రులుగా మనం మన ఇంటిలో సమస్యలు బిడ్డల దాకా రానియకూడదు. మన ఇంటిలో ఉండే తగాదాలు బిడ్డలకు తెలియనీయకూడదు. తల్లిదండ్రుల మధ్య గిల్లి కజ్జాలు బిడ్డలకు తెలియనీయకూడదు. వాళ్ళకి తెలిసేయాల్సిందల్లా మనం నవ్వుకునే నవ్వులు చూడాలి, మనం ఆనందంగా ఉండే చూడాలి, మనం వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. రేపటి రోజున మా జీవితాలు కూడా ఇలా నవ్వుతూ ఉండాలి అంటే మేము కూడా ఇలా ఉండాలని మనల్ని ఇన్స్పిరేషన్ తీసుకునే విధంగా చాలామంది ఇళ్లలో తల్లిదండ్రులు కోపాలను బిడ్డల ముందు చూపిస్తున్నారు. ఇవన్నీ ఎడ్యుకేషన్ దశ వాళ్ళకి. కాబట్టి ఈ దశలో మనం ఏం నేర్పుతామో అవే పిల్లలు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజున నేను అంటున్నాను కాదు, ఈ రోజున వివాహ వ్యవస్థ మీద 30 సంవత్సరాలు నేను పెళ్లి చేసుకోవడానికి ఆడపిల్లలు మగపిల్లలు ముందుకు రావటం లేదంటే కుటుంబంలో జరిగిన అంతర్గత కలహాలు తల్లిదండ్రుల మధ్య.